Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ధర్మ పరిరక్షణ కోసమే వచ్చానంటూ రకరకాల వికృత చేష్టలతో, అసహ్యకరమైన జుగుప్సాకరమైన చేష్టలతో సమాజంలో అల్లకల్లోలం, అశాంతిని రేపుతున్న aghori, లేడీ అఘోరికి తెలంగాణ పోలీసులు గట్టి షాకే ఇచ్చారు. ఎస్, తెలంగాణ పోలీసులు అఘోరిని అరెస్టు చేశారు. పనిలో పనిగా ఆయన పెళ్లి చేసుకున్న srivarshini ని కూడా అరెస్టు చేశారు. వారిద్దరిని యూపీ మధ్యప్రదేశ్ సరిహద్దు ప్రాంతంలో కారులో వెళ్తుండగా వెంటాడిన తెలంగాణ పోలీసులు, mokilla police వారిద్దరిని అరెస్టు చేసి హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఇంతకాలంగా అలజడి రేపుతున్న ledy aghori విషయంలో పోలీసులు ఇంత తీవ్రమైన నిర్ణయం తీసుకోవడం వెనుక ఒక బలమైన కారణమే ఉంది. ఎస్, aghori కాదు, అఘోర కాదు, ఆడ కాదు, మగ కాదు, alluri srinivas ఒక మోసగాడన్నది గతంలో నుంచి చెప్తూనే వస్తున్నాం, చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు ఈ తాజా అరెస్టు వ్యవహారంతో aghori బండారం బయటపడింది. అదెలా అంటారా? ఈ స్టోరీ మొత్తం సవివరంగా కాస్త జాగ్రత్తగా చెప్తాను, వినండి అంతే జాగ్రత్తగా. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లాలోని ప్రగతి రిసార్ట్స్ ప్రాంతంలో నివసించే ఒక మహిళ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ ఆధారంగా తెలంగాణ పోలీసులు అఘోరిని వెంటాడారు, పట్టుకున్నారు, అరెస్టు చేశారు. ఇంతకీ కంప్లైంట్ ఏంటంటే, ఆ మహిళతో స్నేహం పెంచుకున్న ఈ అఘోరానో లేడీ అఘోరియో నీ కుటుంబంలో సమస్యలన్నీ పరిష్కరిస్తానంటూ ఆమెతో స్నేహం పెంచుకున్నాడు. ఆమెను నమ్మబలికాడు, మాయమాటలు చెప్పాడు. ఆమె దగ్గర ప్రత్యేక పూజల కోసం ఓ ఐదు లక్షల రూపాయలు తన అకౌంట్లో వేయించుకున్నాడు. మరుసటి రోజు అక్కడికి వచ్చి, ఆమె ఇంటికి వచ్చి ujjaini లో ప్రత్యేక ప్రార్థనలు చేయాల్సి ఉంటుంది, ప్రత్యేక పూజలు, అవి క్షుద్ర పూజలట చేయాల్సి ఉంటుంది, అక్కడికి వెళ్దామంటూ ఆమె భర్తకు మాయమాటలు చెప్పి నచ్చజెప్పి తీసుకెళ్లాడు. అక్కడేం జరిగింది? పూజలు నిర్వహించారు. నీ పూజలు పూర్తి కావాలంటే మరో ఐదు లక్షలు ఇవ్వాల్సిందేనంటూ డిమాండ్ చేశాడు. ఒకవేళ పూజలు అర్ధాంతంగా ఆగిపోతే నీ కుటుంబానికి నాశనం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, నీ కుటుంబం వాళ్ళంతా నాశనమైపోతారంటూ బెదిరించింది. ఆ మహిళ ఈసారి కూడా నమ్మేసింది. ఏదో రకంగా అడ్జస్ట్ చేసి మరో ఐదు లక్షలు aghori అకౌంట్లో వేసేసింది. పూజలు అయిపోయాయి.
నీ పూజలు సక్సెస్ఫుల్గా చేశాను కాబట్టి మరో ఐదు లక్షలు నాకు ఇవ్వాల్సిందే అంటూ బెదిరించిందట. బెదిరించడం అంటే మామూలు కాదు, తల్వార్ చూపించిందట, తుపాకీ చూపించిందట. ఈ మహిళ ఇస్తున్న కంప్లైంట్లో ఇవన్నీ ఉన్నాయి. దాంతో ఆ మహిళ మోసపోయానని గ్రహించింది, ఐదు లక్షలు ఇచ్చింది. ఇంటికి చేరుకున్న ఆ మహిళ కాస్త ఆలస్యంగానైనా పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ టైంలోనే aghori అక్కడ ఇక్కడ సంచలనాలు రేపుతూ srivarshini పెళ్లి చేసుకుంటూ హంగామా చేస్తూ పారిపోతూ మళ్ళీ చిక్కుతూ రకరకాల విన్యాసాలు చేసింది. అయితే mokilla police ఈ మహిళ కంప్లైంట్ను సీరియస్గా తీసుకొని ఆమె కోసం వెతకడం ప్రారంభించారు. ఆమె ujjaini నుంచి మరో ప్రాంతానికి, మరో ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళుతున్న విషయాన్ని పోలీసులు గ్రహించారు. ఈ క్రమంలోనే యూపీ మధ్యప్రదేశ్ బోర్డర్లో శ్రీవర్షిణితో సహా aghori పోలీసులకు చిక్కింది. పోలీసులు వీరిద్దరిని అరెస్ట్ చేసి ఇప్పుడు హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. శ్రీవర్షిణిని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు పోలీసులు ఈ aghori విషయాల్ని అంతు తేల్చే పనిలో పడ్డారు. aghori ఏంటి, ఈ క్షుద్ర పూజలేంటి, ఆమె వెనుక ఎవరున్నారు, ఇవన్నీ కనుక్కునే ప్రయత్నాల్లో ఉన్నారు. పనిలో పనిగా aghori విషయంలో srivarshini పాత్ర ఎంతుందో కూడా తెలంగాణ పోలీసులు శోధించబోతున్నారు. అంటే srivarshini కూడా ఎంతో కొంత అఘోరికి సహాయ సహకారాలు అందించినట్లు పోలీసులు భావిస్తున్నారు. వీరిద్దరిని హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత వీరిపై పూర్తి విచారణ జరిగే అవకాశం ఉంది.